Hello guys, welcome back to our channel Janatha Travelider. ఈరోజైతే మనము Tirupati లో ఉన్నాం అనమాట. Tirupati లో వి బైక్స్ ఎదురుగుండా అయితే ఉన్నాము. ఈరోజు మేమైతే మౌంటైన్ బైక్స్ అయితే మేము కొనడానికి వచ్చాము. నేను, రాజు అండ్ తేజ. ఇంకా లోపలికి వెళ్ళిపోతాము. లోపలికి వెళ్ళిపోయి డిఫరెంట్ టైప్ ఆఫ్ సైకిల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ.
వచ్చేయండి వచ్చేయండి,
చాలా premium quality mountain bikes, road bikes ఉన్నాయి, ఫ్యాట్ బైక్స్ ఉన్నాయి, ఎన్నో రకాలైన బైక్స్ అయితే ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి 1 to 1 అయితే డిస్కస్ చేద్దాము. Okay, come on, let's go.
come on come on.
Guys, మీరు గమనించినట్లయితే చూడండి, ఇవంతా పిల్లలు అనమాట, కిడ్స్. చూడండి, ఈ నియాన్ గ్రీన్ చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో. అసలు పిల్లలకి మన చిన్నప్పుడు ఎన్ని వెరైటీ ఆఫ్ సైకిల్స్ అయితే లేవన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ వల్ల చూడండి ఎంత different colourful and extra features తోటి ఫ్రేమ్ అని, లేదంటే ఈ చూడండి ఈ బాటిల్స్ చూడండి. ఓకే, ఈ బ్రేక్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ అండ్ ప్రీమియం క్వాలిటీలో అయితే ఇచ్చున్నారనమాట. ఇవంతా కిడ్స్ సెక్షన్. దాని తర్వాత వచ్చేసి ఇవి మౌంటైన్ బైక్స్ అనమాట. చూడండి, ఇవన్నీ మౌంటైన్ బైక్స్. మీరు గమనించినట్లయితే ఇక్కడ 91, ఇది ఒక మంచి బ్రాండ్ అనమాట. KTMతో ఇంటిగ్రేట్ అయిన బ్రాండ్ ఇది. Cambio, ఇది వచ్చి ఇటాలియన్ మేడు. ఇది చాలా బాగుంటుంది అనమాట ఈ బ్రాండ్. అండ్ చూడండి, మీరు చూసుకున్నట్లయితే different types of colours and different types of models ఉన్నాయి. గైస్, ఇక్కడ మనకైతే చాలా మంచి డిస్కౌంట్స్ వస్తాయన్నమాట వి బైక్స్లో. ఎక్కడ Tirupati లో ఇలాంటి షోరూమ్ అయితే లేదు. మనకు వచ్చేసరికి ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉంటాయన్నమాట. చూడండి, కిడ్స్, దాని తర్వాత స్టూడెంట్ బేస్డ్, అంటే 8th క్లాసా, 9th క్లాసా, 10th క్లాసా, ఇంటర్మీడియటా, లేదంటే ప్యాషన్ కోసమా, ఎనీ క్లాస్ కిడ్స్ 0 ఏజ్ నుంచి మనకి 70-80 ఏజ్ వరకు మనకి ఇక్కడైతే బైక్స్ అంటే సైకిల్స్ అయితే దొరుకుతాయి. ఓకే, ఇవి బ్యాటరీ సైకిల్స్, ఇవి బ్యాటరీ ఈ బైక్స్ అంటారు. ఇది 91 మేడ్ అనమాట. చాలా బాగుంటుంది ఇది. అలాగే ఇది అహాయ్. అహాయ్ చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ మెటాలిక్ పెయింట్ ఎంత అట్రాక్టివ్గా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. ఓకే, చూడండి ఈ సైకిల్ చూసారా? దీని గురించి రేట్ అయితే నేను లాస్ట్లో చెప్తాను. ఈ సైకిల్ టైర్ చూడండి ఎంత తిన్నగా ఉందో, హాఫ్ ఇంచ్ ఉందన్నమాట. అసలుకి ఇది జస్ట్ ఒక వాటర్ పైప్ లాగైతే ఉంది. ఈ ఫోక్స్లు చూడండి, జస్ట్ ఒక 10 kgs ఉండొచ్చు నాకు తెలిసి అయితే. ఈ సైకిల్ కాస్ట్ 7 lakhs అంటండి. 7 lakhs, మీరు నమ్ముతారా? 7 lakhs. ఇది వచ్చి రోడ్ బైక్. ఒక రోడ్ బైక్ రోడ్డు పైన 100-120 kgs ఉండే పర్సన్ని 70 kilometers per hour స్పీడ్తో అయితే తీసుకొని పోతుందంట.
ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అంత యాక్సెసరీస్ అయితే ఉన్నాయి, సైకిల్కి సంబంధించిన యాక్సెసరీస్ మీరు గమనించవచ్చు. ఇది జెల్ సీట్, ఇది చూడండి, జెల్ సీట్ చాలా మెత్తగా ఉంటుందన్నమాట. ఎక్కువ లాంగ్ రైడ్స్కి అయితే బాగా పనికొస్తుంది. మనకి ఇక్కడ హెడ్ లైట్ అయితే ఉంది, నైట్ టైమ్స్ రైడ్కి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి లాక్, ఇది ఈ లాక్ సెక్యూరిటీ కోసము చాలా యూజ్ అవుతుంది అనమాట. గైస్ మీరు ఇక్కడ గమనించవచ్చు, మన బైక్స్ అయితే రెడీ చేస్తున్నారు ఈ బ్రదర్స్ అయితే. చూడండి, మొత్తం కంప్లీట్ అసెంబుల్ చేస్తున్నారు అనమాట.
అసెంబుల్ చేస్తున్నారు ఈ బ్రదర్ అయితే. మొత్తం మనకి ఇట్లాగైతే వస్తుందన్నమాట. డైరెక్ట్ ఇన్స్టాలేషన్ చేసి అయితే పంపించరు. మనకి టైర్లు విడిగా అండ్ ఫ్రేమ్ విడిగా వస్తుంది. ఇదైతే ఆరెంజ్ కలర్ అనమాట. దీని పేరు క్యాంబియో రోజర్. చాలా బాగుంది కదా ఆరెంజ్ కలర్, చాలా అట్రాక్టివ్గా. అలాగే నియాన్ గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసినట్లయితే టైర్ అనమాట. ఇది tyre size 27.5 and tyre width వచ్చేసరికి 2.1 ఇంచెస్ విడ్త్ అనమాట.
గ్రే అండ్ గ్రీన్ కాంబినేషను, ఇది black and orange combination Cambio Roger. దాని తర్వాత అక్కడ భయ ఇంకోటి చెస్టర్ అయితే రెడీ చేస్తున్నారు. మొత్తం మనం బయట పెట్టిన తర్వాత కంప్లీట్ దాని స్పెక్స్ అయితే మనం చూద్దాము. గైస్ ఇక్కడ ఎన్నో రకాలైన సైకిల్స్ అయితే ఉన్నాయి. అసలు ఏ సైకిల్ తీసుకోవాలని మాకు అర్థమే కావట్లేదు అనమాట. ఇక్కడ వినోద్ గారు వి బైక్స్కి ఓనర్ అయితే ఉన్నారు. Let's come on, ఈయన్నే అడిగి మాకు సూటబుల్ అయ్యే సైకిల్ ఏదనేది మేమైతే అడిగి కనుక్కొని తీసుకుంటాం అనమాట. Okay, come on guys. Hi sir, ఇక్కడ ఎన్నో రకాలైన సైకిల్స్ ఉన్నాయి. మేము బైక్ కానీ కార్ కానీ కొనే పని అయితే ఇన్ని అసలు మేము చూడలేదు, ఇన్ని మోడల్స్ చూడలేదు, ఇన్ని వేరియంట్స్ కూడా చూడలేదు.
ఆలోచన.
అసలుకి మాకు ఎలాంటి సైకిల్ యూజ్ అవుతుంది, ఎలాంటిది మేము పిక్ చేసుకోవాలా, కొద్దిగా మాకు చెప్పినట్లయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలాగే మాతో పాటు ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది సార్.
నార్మల్గా అడల్ట్ బైక్స్లో మేజర్గా ఒక 3 వెరైటీస్ ఉంటాయి. One is an MTB bike. ఇది వచ్చేసి మౌంటైన్ టెరైన్ బైక్స్ అంటారు. ఇది ఆల్ టెరైన్స్లో వాడచ్చు. సెకండ్ వచ్చేసి హైబ్రిడ్స్. హైబ్రిడ్స్ ఏంటంటే కమ్యూటింగ్ అంతా బాగుంటుంది. థర్డ్ వచ్చేసి రోడ్ బైక్స్. మనం వైడ్గా ఇక్కడ మన టెరైన్స్కి ఎక్కువ యూజ్ చేసేది ఎంటీబీ బైక్స్. ఇప్పుడు మీరు తీసుకోబోయేది కూడా క్యాంబియోలో మౌంటైన్ బైక్సే. వీటి స్పెషాలిటీ ఏంటంటే it had more comfort and then full suspensions ఉంటాయి. వాటికి లాకౌట్స్ కావాలంటే లాకౌట్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి హైబ్రిడ్స్. ఇవి these are all hybrids. You can see the hybrids.
It's called Bergamont Helix 1.5.
అది పాలిగాన్ అంటారా?
వీటిలో ఇది Polygon is a brand.
అంటే పాలిగాన్ అంటే ఏంది, brand అది?
ఇది ఇండోనేషియన్ బ్రాండ్.
ఓకే ఓకే
ఇది మెయిన్ హైబ్రిడ్లో ఉండే ఫీచర్ ఏంటంటే it had rigid fork.
Okay
ఫోర్క్కి మీకు చాలా స్లిమ్గా ఉంటుంది టైర్స్ అన్నీ, and it had rigid fork.
ఆహా okay
దీనివల్ల ఏంటంటే బైక్ వెయిట్ తగ్గుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
దాని తర్వాత స్పీడ్ పెరుగుతుంది. దానివల్ల same bike weight ఎప్పుడైతే తగ్గుతుందో స్పీడ్ పెరుగుతుంది.
okay okay
And it had three major variety of frames వాడతాం.
okay ఓకే ఓకే
ఒకటి స్టీల్, రెండోది అలాయ్, మూడోది వచ్చేసి కార్బన్ ఫైబర్ అంటారు.
ఓకే
మన దగ్గర ఏంటంటే ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
okay
Either it is steel or alloy or carbon.
okay
Carbon వచ్చేటప్పుడు bit expensive. The remaining alloys and all comes around 30,000.
okay okay.
మన కలెక్షన్ విత్ ఇన్ the స్టోరే almost ఒక 100 సైకిల్స్ ఓన్లీ గేర్ సైకిల్సే ఉంటాయి. ఇంకేం, come and visit.
Guys, ఇక్కడ కొంతమంది కస్టమర్స్ అయితే ఉన్నారు, వీళ్ళని తెలుసుకుందాము. అసలు సైకిల్ తొక్కితే మనకి ఏమొస్తుంది, దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంది, మన హెల్త్ పరంగా కానీ లేదంటే లైఫ్ స్టైల్ పరంగా కానీ ఏముంటాయి, మనకి ఏం బెనిఫిట్స్ అనేది తెలుసుకుంటాము. ఓకే, కమాన్ సార్, చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
హాయ్ గైస్, సైకిల్ తీసుకుందాం వచ్చాండి ఇక్కడికి.
ఓకే, అంటే పర్పస్
నేను మామూలుగా డైలీ వచ్చేసి వాకింగ్కి వెళ్తుంటానండి. వాకింగ్కి వెళ్ళడానికి డైలీ బండిలో వెళ్తున్నాను. సో 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. డైలీ పెట్రోల్ ఫ్యూల్ వేస్ట్ అని చెప్పేసి గో గ్రీన్ కింద సైకిల్ తీసుకుని వెళ్తున్నాను.
సార్, మీరు ఎందుకు వచ్చారండి?
నేను విజిట్ చేయడానికి వచ్చాను సార్. మా ఫ్రెండ్స్ సైకిల్స్ తీసుకున్నా అంటే దానికోసం విజిట్ చేయడానికి వచ్చాను.
ఓకే, సైకిల్ తొక్కడం మంచిదంటారా లేదంటే చెడ్డదంటారా? మీ ఒపీనియన్ ఏంది?
మంచిదే.
అంటే దేని పరంగా మంచిదండి?
హెల్త్ పరంగా.
ఓకే, హెల్త్ పరంగా మంచిదంటారు. ఓకే
పెట్రోల్ ఖర్చు తగ్గుతుంది, మన బాడీ ఫిట్నెస్ వస్తుంది.
బ్రో చెప్పండి బ్రో, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైకిల్స్ ఉన్నాయి, దీంట్లో మీకు ఎలాంటి సైకిల్ నచ్చింది? మీరు సైకిల్ తొక్కమని బయట ప్రజలకి సజెషన్ ఇస్తారా లేదంటే ఓన్లీ మోటార్ బైక్లో వెళ్ళమని సజెషన్ ఇస్తారా? మీ ఒపీనియన్ ఏంది?
నాకైతే మౌంటైన్ సైకిల్స్ అంటే నాకు చాలా ఇష్టము. సో, నేను ఆబ్వియస్‌లీ సైకిల్‌నే ప్రిఫర్ చేస్తాను ఎప్పుడైనా, అంటే షార్ట్ డిస్టెన్స్ రైడ్‌లో ఎళ్ళేటప్పుడు. ఇక్కడ అది కాకుండా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ. సో, నా చాయిస్ అయితే మోటార్ బైకుల కన్నా సైకిలే కొంచెం బెటర్, నియర్ బై సరౌండింగ్స్‌లో అయితే.
Okay, thank you.
First main petrol ఖర్చు అయితే మిగులుతుంది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇంకా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ కాబట్టి పొల్యూషన్ కొంచెం కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ లోకల్లో అనవసరంగా బండి అంటే కష్టం, తీయడం పెట్టడం కొంచెం బరువుగా ఉంటుంది కాబట్టి సైకిల్ కొంచెం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు.
గైస్, మీరు ఎవరన్నా సైకిల్ తొక్కే దాంట్లో ప్యాషన్గా ఉంటే, ఎక్కడన్నా దూరంగా వెళ్ళి తొక్కాలనుకుంటే మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ గ్యాడ్జెట్ అయితే ఉంది, కార్ సైకిల్ హోల్డర్ అనమాట. ఆల్మోస్ట్ 3 బైక్స్ అయితే, అంటే 3 సైకిల్స్ అయితే దీన్ని ప్లేస్ చేసుకోవచ్చు దీనిపైన. మీరు చూసుకోవచ్చు ఇక్కడ బయట చూడండి ఎట్లాగైతే ఉందో, జస్ట్ శాంపుల్ మోడల్ అనమాట. ఇట్లాగైతే వస్తుందన్నమాట. ఈ కంపెనీ పేరు రిపబ్లిక్. ఇది designed in USA, made in Taiwan అయితే రాస్తుందన్నమాట. యూనివర్సల్ ట్రంక్ బైక్ క్యారియర్ దీని టర్మినాలజీ అయితే మనకి ఇట్లాగైతే వస్తుంది స్టాండ్ లాగా.
3 bike slot ఇది.
Okay
3 bike slot.
Okay, మీరు చూసుకోవచ్చు ఇక్కడ స్లాట్స్ ఉన్నాయి, 1 2 3, అంటే 3 బైక్స్ అయితే మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. దీని కంప్లీట్ మోడల్ అయితే ఇట్లాగొస్తుంది. మన కార్ బ్యాక్ సైడ్ సెడాన్ కానివ్వండి, హ్యాచ్ బ్యాక్ కానివ్వండి, కూప్ కానివ్వండి, ఎస్యూవి కానివ్వండి, ఏదన్నా కానీ ఈ స్టాండ్ అయితే మనము వెనకాల ప్లేస్ చేసుకోవచ్చు. వాస్తవానికి మాకు గేర్ సైకిల్ తొక్కడం అయితే రాదనమాట. ఒక మోటార్ బైక్ తోలొచ్చు కానీ గేర్ సైకిల్ అయితే నడపలేము, ఎందుకంటే దీనికి 24 గేర్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మన బ్రదర్స్ అయితే ఇక్కడ ఎలా గేర్లు మార్చాలనేది అయితే చెప్తారనమాట.
24 speed bike అంటారు.
ఓకే
24 స్టాండ్స్ ఫర్ వెనకాల 8 గేర్స్ ఉంటాయి, ఫ్రంట్ 3 గేర్స్ ఉంటాయి. 24 స్పీడ్ అంటే ఏంటంటే ఈ రేషియోస్ 24 రేషియోస్లో మనం మార్చుకోవచ్చు అని అర్థం. అంటే back front 3 and back 8, 8 into 3, 24 speed. And more important feature ఎంటీబీస్లో వచ్చేసి సస్పెన్షన్ లాక్అవుట్స్. మనకి ఎక్కువ టెరైన్స్లో ఆఫ్ రోడ్స్ ఉన్నప్పుడు దీన్ని అన్లాక్ చేసుకుంటాము, నార్మల్ టెరైన్స్లో వచ్చేటప్పుడు లాక్ చేస్తాం. This is the main use of an mountain bike. And the second thing, this is called and shifters. Right hand shifters వచ్చేసి బ్యాక్ గేర్స్ మార్చడానికి, లెఫ్ట్ హ్యాండ్ షిఫ్టర్ వచ్చేసి ఫ్రంట్ గేర్ మార్చడానికి. ఫ్రంట్ వచ్చేసి 3 గేర్స్ ఉంటాయి, బ్యాక్ వచ్చేసి 8 గేర్స్ ఉంటాయి. This is called in 24 speed bike. ఇప్పుడు అది నేను చేంజ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మనం 8 గేర్స్ మార్చడం చూపిస్తున్నాను. This is going to be change for 5. ఇక్కడ వచ్చేసి 5 వచ్చేసి 1, దాని నుంచి డిక్రీజ్ 2 3 4 5 6 7 8. ఇది 8 గేర్స్. అట్లే సేమ్ ఫ్రంట్ వచ్చేసి 3 ఉంటాయి, ఫ్రంట్ 3 గేర్స్. ఇది ఇప్పుడు ఫస్ట్లో ఉంది. Now we're going to shift for the second gear. This is the second gear and this is the third gear. పెద్దది థర్డ్ గేర్.
ఈ రేషియోస్ మనకి ఎంత డిజిటల్ అంటే 2 into 7 అంటే 14 స్పీడ్లో ఉన్నట్టు. ఆ రేషియోస్ క్లోజ్ టు 24 ఉంటే కొంచెం హార్డ్గా ఉంటుంది, క్లోజ్ టు 7 గేర్స్ ఉంటే ఈజీగా ఉంటుంది. ఆ రేషియోస్ మనం మల్టిపుల్ చేసినప్పుడు డిజిట్ ఎంత తక్కువ ఉంటే అంత ఈజీగా ఉంటుంది పెడలింగ్. ఎలివేషన్స్ అప్పుడు తక్కువ రేషియోస్లో ఉండే గేర్స్ వాడాలి, స్లోప్స్లో ఉండేటప్పుడు మనకి maximum speed వాడచ్చు.
Okay
Thank you, thank you.
okay, thank you guys. ఫైనల్గా అయితే మన బైక్స్ అయితే డెలివరీ అయిపోయాయి అనమాట. ఇప్పుడే వినోద్ గారు మాకు హ్యాండ్ ఓవర్ చేశారు బైక్స్. ఓకే, పేమెంట్ అంతా అయిపోయింది. ఓకే, మీకు ఎలాంటి బైక్ కావాలన్నా, మీరు ఎలాంటి బైక్ కోరుకుంటున్నా, అంటే అది మౌంటైన్ బైక్ అవ్వచ్చు, లేదంటే రోడ్ బైక్ అవ్వచ్చు, లేదంటే కిడ్స్ బైక్ అవ్వచ్చు, one stop solution that is called V bikes. V bikes వచ్చి Tirupati లో GRT పక్కన ఉంటుందన్నమాట. వి బైక్స్లో మీకు ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ బ్రాండ్ దొరుకుతుంది. You can come and search for the bikes. Okay, subscribe Janatha Travelider.
Bye bye.
Finally
Thanks for the purchase bhaiya.
thank you, thank you, thank you very much.
Enjoy the riding.
Thanks for your bikes. It's a very ultimate models. Thank you.
Thank you, thanks.
Signing off, Janatha Travelider.